అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవాన్ని పురస్కరించుకుని నగరంలోని పలు కళాశాలల ఎన్ఎస్ఎస్ యూత్, రెడ్ క్రాస్ విద్యార్థిని విద్యార్థులు నగరంలో బుధవారం ర్యాలీ నిర్వహించారు. స్థానిక పుష్కర్ ఘాట్ వద్ద జిల్లా ఎస్పీ పి జగదీష్ ఈ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. జిల్లాలో డ్రగ్స్ నియంత్రణే లక్ష్యంగా కృషి చేద్దామని తూర్పు గోదావరి జిల్లా ఎస్పీ జగదీష్ పిలుపునిచ్చారు. ర్యాలీని ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడుతూ యువత, కళాశాలల విద్యార్థులపైనే మాదక ద్రవ్యాల ప్రభావం అధికంగా ఉందని, వారు వాటి జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే దుష్ప్రభావాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు జిల్లా అంతటా అవగాహన ర్యాలీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల సామాజిక, మానసిక, శారీరక అనారోగ్యాలు తలెత్తుతాయని, అందుకే దేశ భవిష్యత్తును కుంగదీసే మాదక ద్రవ్యాలను పకడ్బందీగా అరికడదామన్నారు. సమాచారం ఇచ్చి డ్రగ్స్ నివారణలో తమ వంతు సహాయ సహకారాలు అందించాలని, అటువంటి వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. కొత్త ప్రభుత్వం గంజాయి, ఇతర మత్తు పదార్థాల నిరోధానికి 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక ప్రకటించడం జరిగిందని, దానిలో యువత, విద్యార్థులు కూడా భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. Additional SP P Somasekhar, DSP south zone M Ambika Prasad, inspector Veeraiah Goud, Aditya, NSS PO GVS Nageswararao, ఇతర అధికారులు, సిబ్బంది, కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఈరోజు జూన్ 26, మీ అందరికీ తెలిసినట్టు it's International Day Against Drug Abuse and Illicit Trafficking. So దీని గురించి మనము అవేర్నెస్ కల్పించడానికి, పబ్లిక్లో డ్రగ్స్ వల్ల ఎంత మానసికంగా ఉండొచ్చు, హెల్త్ పరమైన ఉండొచ్చు, ఎకనామికల్గా ఉండొచ్చు, సొసైటీలో ఎలాంటి ఇంపాక్ట్ అవుతుంది, దాని గురించి అవేర్నెస్ కల్పించడానికి ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో కొత్త ప్రభుత్వంలో ఒక 100 డేస్ యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేయడం జరుగుతుంది. సో దాంట్లో రైట్ ఫ్రమ్ కల్టివేషన్ నుంచి, పెడ్లర్స్ నుంచి కన్స్యూమర్స్ వరకు, సో వివిధ ఆస్పెక్ట్స్ మీద ఎలాగ వర్క్ చేయాలి, దాన్ని ఎలాగ మనము కర్బ్ చేయాలి అనే దాని మీద కూడా వర్క్ చేయడం జరుగుతుంది. దీంట్లో సొసైటీ రోల్ ఎంతో ఉంటుంది. So only law enforcement agencies మాత్రమే కాకుండా ఒక పేరెంట్ ఉండొచ్చు, ఒక టీచర్ ఉండొచ్చు, లేదంటే ఒక మీడియా వాళ్ళు ఉండొచ్చు. సో ఇలాగ అన్ని డిఫరెంట్ స్టేక్ హోల్డర్స్ వాళ్ళ రోల్ ఎంతో ఉంటుంది మనం డ్రగ్ అబ్యూస్ని తగ్గించడంలో. సో దాని గురించి అవేర్నెస్ ర్యాలీ చేయడం జరుగుతుంది. Thank you.